టెంట్ షర్ట్ చూడండి, బ్లాక్ ప్రింట్ తో కూడా వస్తుంది, డబల్ పాకెట్ తో స్లీవ్.
ఓ ఇది కాలేజీ ట్రెండ్ అండి, మొత్తం ట్రెండింగ్ నడుస్తుంది.
అది కాలేజీ ట్రెండ్ యూత్ కి.
డబుల్ పాకెట్, ఇది కూడా టూ ఫార్టీ ఫైవ్ అయినా.
ఇది కూడా టూ ఫార్టీ ఫైవ్.
నిజంగా అంటే నిజంగా అండి, ఇది ఎంత తక్కువ మీకు ఈ షర్ట్ని బట్టి అయినా మీకు తక్కువ అవుతుంది.
మీకు కొనుగోలులో హోల్సేల్లో బల్క్గా కొంటే మాత్రమే ఆఫర్ వస్తుంది. దాంట్లో చూడండి ఇంకొక ఇంగ్లీష్ కలర్ అఫీషియల్గా ఉంటుంది.
సూపర్గా ఉంది, సూపర్గా ఉంది, సూపర్గా అంటే సూపర్గా ఉందండి ఇది మాత్రం.
ఇది కనుకేసి ఇన్షర్ట్ వేసుకొని వెళ్తా ఉంటే ఎవరైనా నేను వస్తున్నా పదా అనాల్సిందే, అంత బాగుంటుంది ఐటమ్. అది మరి దీనిలోనే సింగిల్ పాకెట్ డబుల్ స్టిచ్చింగ్ అండి, ఎంత బాగుందో చూడండి.
యూత్కి మాత్రం వండర్ఫుల్గా ఉందండి, ఖచ్చితంగా వండర్ఫుల్గా ఉంది.
ప్రతి వ్యాపారస్తుడు బాగుండాలనేది janathamart ధ్యేయం అండి, అందువల్ల చూపిస్తున్నాం ఐటమ్ మొత్తం ఓపెన్ చేసి. మామూలుగా అయితే మాకు ఇంత టైం ఉండదు. చాలా చాలా బాగుంటుంది అసలు.
ఓ ఎలా ఉంది క్వాలిటీ మాత్రం సూపర్గా అంటే సూపర్గా ఉందండి. టూ ఫార్టీ ఫైవ్ అంటే నమ్మశక్యంగా లేదు. వాళ్ళు చెప్పినట్టు మీకు కొనుగోలులోనే దగ్గర దగ్గర మీకు వంద రూపాయలు లాభం ఉన్నట్టే. ఓకే, ఇది ఇది రేంజ్ అండి.
అన్నీ టూ ఫార్టీ ఫైవ్ అండి. ఏది కూడా మేము ఎక్కువ తీసుకోము, మాదంతా ఫ్యాక్టరీ సేలు,
అంటే అమ్ము అమ్ముకునే వాళ్ళ కోసం కాబట్టి మీరు ఇంత తక్కువగా ఉన్నట్టున్నారు.
బల్క్ రేటుగా అంతే ఇచ్చేస్తున్నాము ఫ్యాక్టరీ సేల్లో.
ఓకే, నెక్స్ట్ ఈ లెనిన్స్ అండి.
వీటిలో కూడా లెనిన్స్ డార్క్ స్టైల్ చూడండి, సింగిల్ పాకెట్స్ ఎంత బాగున్నాయో చూడండి ఐటము. మీరు చూసే కొద్దీ
సూపర్గా అంటే సూపర్గా ఉందండి ఇది మాత్రం. నిజంగా ఉద్యోగస్తులకు కానీ, కాలేజీలకు కానీ, లెక్చరర్స్కి కానీ బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా అమ్ముకునే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా కొనుగోలు వంద రూపాయలు మిగిలినట్టే మీకు.
స్టూడెంట్స్ కానీ ఎవరికైనా సరే అమ్ముకుంటుంటే ఇప్పుడు సీజన్ పండగ రాబోతుంది. అది చూడండి ఎంత బాగుందో, స్ట్రెచబుల్ క్వాలిటీ చూడండి, ఎవర్ గ్రీన్ ఐటమ్.
ఓ సూపర్గా అంటే ఇవన్నీ మీరు ఫ్యాక్టరీలో మీరే తయారు చేస్తారు కాబట్టి.
మాదే ఓన్ ఫ్యాక్టరీ అండి, సిక్స్ అరవై ఫ్యాక్టరీలతో మాది సంబంధంలో ఉంటుంది. అందువల్ల మేము ఇంత తక్కువ రేటుకి ఇవ్వగలుగుతున్నాం.